అంటే వాళ్ళు నువ్వు సేవ చేసినప్పటికీ ప్రేమానురాగాలతో చూడనప్పుడు సేవ చేసి ప్రయోజనం ఏమున్నది స్వామి అని వాడు మళ్ళీ ప్రశ్న వేసినాడు. అప్పుడు ఎంత చక్కని సమాధానం చెప్పినారు చంద్రశేఖర భారతి మహాస్వామి వారు. ఏమంటూ ఉన్నారు అనంటే, మాతృదేవోభవ పితృదేవోభవ అనేటువంటి వాక్యాలు ఏవైతే ఉన్నాయో నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు సేవ చేయి అనేటువంటి విషయాన్ని శాసిస్తున్నాయి అవి. అంతేగాని ఆ వాక్యాలలో సేవ చేసేటువంటి పుత్రుడు తల్లిదండ్రులకు ఎప్పుడు సేవ చేయాలి అంటే తల్లిదండ్రులను ప్రేమానురాగాన్ని కురిపించినప్పుడు మాత్రమే సేవ చేయాలి అని ఎక్కడ వాక్యాలు కనిపించడం లేదు కదా. వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలన్నీ కూడా నీవు పుత్రుడవు కాబట్టి నీవు తల్లిదండ్రులకు సేవ చేయాలి అని విధించినాయి. కానీ సేవ చేసేటువంటి ఏ కొడుకులున్నారో ఆ కొడుకులు ఎప్పుడు సేవ చేయాలి? తల్లిదండ్రులు సేవ చేస్తున్న కొడుకుల విషయంలో ప్రేమానురాగాన్ని కురిపించినప్పుడు మాత్రమే సేవ చేయాలి అని వాక్యం ఎక్కడైనా కనపడ్డదియా? అందుకని నీ కర్తవ్యమేదో నీవు చేసుకుంటూ వెళితే కాలాంతరంలో వాళ్లకు అనుకోకుండా నీపైన ప్రేమానురాగం అనేటువంటిది కుదురుతుంది. ఎప్పుడు కానీ ఈ కోరికను దృష్టిలో ఉంచుకొని నీవు సేవ చేయడం పక్కన పెట్టి, నా కర్తవ్యం ఏమిటి, నేను సేవ చేయడం నా కర్తవ్యం అనే భావాన్ని దృష్టిలో ఉంచుకొని నీ తల్లిదండ్రులకు సేవ చేయి. అదే ఒక కోటి మహా మంత్రాలను జపం చేసినటువంటి పుణ్యాన్ని ఇస్తుంది నీకు. ఓ చోట వ్యాసుడే రాస్తాడు, తల్లిదండ్రులు రుగ్గుణులై ఉన్నప్పుడు, అనారోగ్యంతో కూడుకొని ఉన్నప్పుడు వాళ్లకు సేవ చేసే సమయంలో, స్నానం చేసే పరిస్థితి లేకుండా ఉన్న సమయంలో తల్లికి కానీ తండ్రికి కానీ స్నానం చేయిస్తూ ఉండగా వాళ్ళ శరీరంపై నుండి జాలువారినటువంటి నీటి బిందువులు ఉన్నాయో అవి సేవ చేసేటువంటి కొడుకు పైన పడ్డాయి అంటే ఒక్కొక్క బిందువు ఒక్కొక్క అశ్వమేధ యాగం చేసిన దానికి వచ్చేటువంటి పుణ్యఫలాన్ని అనుగ్రహిస్తుంది. చంద్రశేఖర భారతి స్వామి వ్యాసుడు పురాణాల్లో చెప్పినవన్నీ కూడా నిరంతరం అనుసంధానం చేస్తూ ఉంటారు. కావున వచ్చినటువంటి ఏ శిష్య జనత ఉంటుందో, శిష్యులు ఉంటారో వాళ్లకు మాకు మంత్రం ఇవ్వగానే మంత్రం ఇప్పుడు ఎట్లా ఉంటుంది పరిస్థితి అని అంటే, గణపతిని పూజిస్తారు అందరూ. ఎందుకు పూజిస్తారు? విఘ్నాలు తొలగిపోవాలి, మా కార్యాలన్నీ కూడా సఫలం కావాలి, ఏ విధమైనటువంటి సమస్యలు మాకు రాకుండా ఉండాలి అని గణపతి మంత్రాన్ని ఉపదేశంగా పొంది మోదకాలతో హోమాలు చేస్తూ ఉంటారు, గరికలతో ఆయనను పూజిస్తూ ఉంటారు, ఉండ్రాళ్ళు పెట్టి ఆయనను సంతోషపరుస్తూ ఉంటారు. 1,00,000 ఉండ్రాళ్ళు మొక్కుకుంటారు ఒకడు.
కానీ వ్యాసుడు ఏం చెప్పినాడు శివపురాణంలో, గణేశ పురాణంలో అనంటే, గణపతి మనం ఉపాసిస్తే మనకు ఫలాన్ని ఇస్తాడు, కానీ ఎప్పుడు ఇస్తాడు ఫలాన్ని అనంటే తల్లిదండ్రులకు సేవ చేసి గణపతిని పూజిస్తే గణపతి ఫలాన్ని ఇస్తాడు. తల్లిదండ్రులకు సేవ చేయకుండా నీవు లక్ష గరిక పోసినా కానీ ఫలాన్ని ఒక్క గరిక వలన కూడా ఇచ్చే ఫలాన్ని వాడివ్వడు. ఒకవేళ తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఒక్క మోదకాన్ని, ఒక్క ఉండ్రాళ్లను లేదా ఒక గరికను కూడా నీవు పూజించకుండా ఉన్నా కానీ లక్ష మోదకాలను లక్ష ఉండ్రాళ్లను నైవేద్యం పెడితే ఎంత సంతోషపడతాడో అంత సంతోషపడతాడు తల్లిదండ్రులకు సేవ చేసే జీవుణ్ణి చూసి. గణేశ పురాణంలో, శివపురాణంలో స్పష్టంగా చెప్పినాడు. అందుకని ప్రత్యేకమైనటువంటి అనుష్ఠానాలు ఏమీ అవసరం లేదు. ఇప్పుడే మనం విన్నాము కథలో, పద్మపురాణంలో చెప్పినటువంటి కథ ఏమిటి అని అంటే, ఏ అనుష్ఠానము లేదు, పుట్టలు కట్టేట్టుగా తపస్సు చేయలేదు, కేవలం తల్లిదండ్రులకు సేవ చేయడం వలన 33 కోట్ల మంది దేవతలు ఆయన ఇంటి చుట్టూ సంచారం చేస్తూ ఉంటారు. ఎంత గొప్పనేటువంటి విషయం. ఈ మాట విని ఆయన రెండు చేతులు జోడిస్తే ఇంకో రెండవ మాట నా ఎదుట మాట్లాడకుండా నేను చెప్పిన ఉపదేశాన్ని నీవు స్వీకరించి ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు సేవ చేసి ఆ తర్వాత నీవు మంత్రోపదేశం అవసరమా కాదా అనే విషయాన్ని విచారించి నా సమీపానికి రాని పంపించినారు. తాను తల్లిదండ్రులకు సేవ చేయడం లేదు అనే విషయాన్ని గురువుగారు ఎట్లా గమనించినారు? ఇది పెద్ద ఆశ్చర్యంతో కూడుకున్నటువంటి ప్రశ్న ఆ శిష్యునికి. ఆ శిష్యుడు అదే మొదటిసారి రావడం శృంగేరికి. ఆ శిష్యుని యొక్క పరిచయం గురువుగారికి లేదు. కానీ వచ్చిన వాడు ఎవరైతే ఉన్నారో మంత్రాన్ని ఉపదేశంగా ఉందా, అందరూ మంత్రం తీసుకుంటున్నారు కాబట్టి నేను కూడా మంత్రం తీసుకుంటాను అని, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయినది ఇవాళ రేపు. ఏమండి మీరు మంత్రం తీసుకున్నారా? వారి దగ్గర అందరికీ మంత్రాన్ని ఇస్తున్నారు. తీసుకో, అయ్యో తీసుకోలేదా, మేము ఎంత గొప్పవాడమో తెలుసునా, వారి దగ్గర మంత్రాన్ని ఉపదేశం తీసుకున్నాం. ఫ్యాషన్గా కాలు మీద కాలు వేసి మా గురువుగారు వారు, మేము వారి దగ్గర మంత్రాన్ని ఉపదేశం చేసి స్వీకరించినాము. మంత్రాన్ని గురించి ఉపదేశంగా పొందినాను అని ఎవ్వరికీ చెప్పకూడదు. ఏ మంత్రమును ఉపదేశం పొందినాను అనే మాటను చెప్పకూడదు. గురువుగారి పేరును చెప్పకూడదు. ఇవన్నీ గుప్తముగా ఉంచాలి, రహస్యంగా ఉంచాలి. కానీ సభలో కాలు మీద కాలు వేసుకొని కాలు ఊపుకుంటూ మా గురువుగారు వీరు ఈ మంత్రాన్ని ఉపదేశం పొందినాను, నాకు పూర్ణ దీక్ష అయినది, అది అయినది, ఇది అయినది చెప్పుకుంటారు. ఒక తంత్రంలో ఏం రాస్తాడు శంకరుడు? భగవతి రాజరాజేశ్వరి యొక్క ఆదేశాన్ని స్వీకరించి అనేక తంత్రాలను రచించినాడు శంకరుడు.
స్వయోనిమివ పార్వతి. మంత్రాన్ని ఎంత గుప్తంగా ఉంచాలి అని అంటే, స్త్రీలు యోనిని ఏ విధంగా గుప్తముగా ఉంచుతారో మంత్రాన్ని అంత గుప్తముగా ఉంచాలి. మంత్రాన్ని బాహ్య ప్రపంచానికి తెలియపరచకూడదు, గురువు యొక్క నామాన్ని కూడా ఉచ్చరించకూడదు అనేటువంటి నిషేధాలున్నాయి. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని వారి సమీపానికి వచ్చినటువంటి ఏ వ్యక్తులు ఉంటారో ఆ వ్యక్తులకు ఈ విధంగా ఉపదేశాలు చేసి పంపిస్తూ ఉంటారు. కానీ అన్నాడు కదా, అడిగినాడు కదా, పాపం వీనికేదో మంత్రాన్ని ఉపదేశం చేద్దాం అని ఉపదేశం చేసి వాళ్ళను పంపించేవారు కాదు. ఇంత పరిశీలన చేసేవారు చంద్రశేఖర భారతి మహాస్వామి వారు. చంద్రశేఖర భారతి మహాస్వామికి జై. ఉత్తర భారతదేశం నుండి ఒక మహా గొప్పనటువంటి పండితుడు శృంగేరి క్షేత్రానికి వచ్చినాడు. ఎందుకు వచ్చినాడు శృంగేరికి? ఉత్తర దేశంలో మహాత్ములు కరువున్నారా? హిమాలయాల్లో అనేక మంది మహాత్ములు సంచారం చేస్తూనే ఉంటారు. కానీ కాశీక్షేత్రంలో కూడా చంద్రశేఖర భారతి మహాస్వామి వారికి సంబంధించిన వైభవం గురించి తెలిసినది. ఈనాడంటే వాట్సాప్లున్నాయి, ఫేస్బుక్లున్నాయి, ఇంకా రకరకాలైనటువంటి సాధనాలు ఉన్నాయి. కానీ ఏ విధమైనటువంటి సాధన సామగ్రి లేనటువంటి 100-150 సంవత్సరాల క్రితం నాటి చరిత్ర ఇది శ్రోతలారా. అప్పటి కాలంలో దిగ్దిగంతాల వరకు నిన్న మనం శంకరాచార్యుల వారి గురించి చంద్రశేఖర భారతీ స్వామి వారు కవితా శంకరాచార్యుల వారిని వరించాలి అని ఓ కన్యక వచ్చినది. ఆ కన్యక పేరేమిటి? కీర్తికాంత. ఆ కీర్తికాంత అనేక మంది స్త్రీలు ఉన్నారు ఈయన దగ్గర అని చెప్పి దిక్కులకు పారిపోయినది అని వర్ణించినాడు. అన్నట్టుగా ఆ కీర్తికాంత కాశీక్షేత్రానికి వెళ్ళినది. వారు దర్శించాలి చంద్రశేఖర భారతీ స్వామి వారిని. నిరంతరం వీతరాగులై ఉండి, ఆత్మారాములై ఉండి నిరంతరం పరమాత్మ చింతన చేసేటువంటి మహాత్ములు ఎక్కడ కనబడతారా అసలు?